అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ప్రేయర్ చెప్పేసుకుంటాం. ఇక్కడ చేరి ఉండే తల్లిదండ్రులు అందరూ కూడా మంచి బిడ్డ అంటే దీర్ఘ ఆయుష్తో మంచి ఆరోగ్యం, మంచి గుణాలు, మంచి తెలివితేటలు, తల్లిదండ్రుల మాటల్ని బాగా విని మంచిగా పెరిగి బాండింగ్, సక్సెస్, ఇంటెగ్రిటీ ఇవి మూడు ఉండేటట్టు ఏ ఫీల్డ్ ఎంచుకున్నా దాంట్లో సక్సెస్ఫుల్గా వచ్చి నిజాయితీగా ఉండి తల్లిదండ్రుల్ని లాస్ట్ వరకు చూసుకునే అటువంటి మంచి బిడ్డనే మనం తీసుకుంటాము. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇటువంటి మంచి బిడ్డల సంఖ్య ఎక్కువ ఎక్కువగా అవ్వాలి అని అందరూ కూడా మనం ప్రార్థిస్తాము. ఇప్పుడు మన దగ్గర చూపించుకొని డెలివరీ అయిన వాళ్ళు, వాళ్ళు టాక్ టు బేబీ చేసుకొని ఆ ఎఫెక్ట్ బిడ్డల మీద ఎట్లా ఉంది అనే దాని గురించి వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు. అంటే ప్రెగ్నెన్సీలో మాత్రం టాక్ టు బేబీ ఎఫెక్ట్ కాదు, డెలివరీ అయిన తర్వాత పెరిగే కొద్దీ ఆ అమ్మ ఏమేమి అనుకునిందో అట్లనే ఆ బిడ్డలు కూడా వస్తారు అనే దానికి తన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకునేదానికి వస్తున్నారు. లిఖిత, మౌనిక వాళ్ళు అత్తగారు మాట్లాడతారు. అంటే ఆల్మోస్ట్ 15 ఇయర్స్గా తెలుసు, వాళ్ళు ముగ్గురు పిల్లలు డెలివరీ అయినారు మనతో. సో వాళ్ళు ఇప్పుడు ఏంటంటే తన తన ఎక్స్పీరియన్స్ ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మామూలుగా మనం డెలివరీ అయితే హస్బెండ్ వైఫే ఎక్కువ షేర్ చేస్తారు, హస్బెండ్ ఒక్కొక్కసారి షేర్ చేస్తారు. ఇట్లా అమ్మ షేర్ చేయడం చాలా రేర్గానే ఉంటుంది. కానీ ఈమె టాక్ టు బేబీ ఈమె చేసి, ఇది నేను బుక్లో కూడా రాసినాను, ఎందుకంటే ఆ మ్యూజిక్ అనే దాంట్లో వచ్చే స్టోరీ వీళ్ళదే, వీళ్ళ ఫస్ట్ డాటర్ వాళ్ళదే. దాంట్లో టాక్ టు బేబీ చేసినప్పుడు వాళ్ళ కూతురికి కూడా మూమెంట్ తగ్గింది అనేది అంతగా తెలియలే, కానీ ఈమెనే ఫస్ట్ చెప్పింది, బేబీ మూమెంట్ కొంచెం ఈరోజు డిఫరెంట్గా ఉండి తగ్గినట్టుంది. ఆమె పొద్దున్నే తీసుకొచ్చేసారు. ఈవినింగ్గా అమ్మాయి చెప్పింది, అవును నాకు మూమెంట్ కొంచెం తక్కువ ఉంది అనేసి. సో ఒక ప్రేమ, బాధ్యత, శ్రద్ధ అన్నీ కలిపి వాళ్ళ డాటర్స్కి దగ్గర నుంచి కష్టం ఉన్న దానికి కృంగిపోకుండా గట్టిగా నిలబడి వాళ్ళ ముగ్గురికి 5 నార్మల్ డెలివరీస్ చేపించేశారు. సో ఇప్పుడు తన ఎక్స్పీరియన్స్ ఇప్పుడు మనతో షేర్ చేసుకుంటారు.
నమస్తే అండి. నేను ఇప్పుడు దాకా ఎక్కడ మాట్లాడలేదు, ఇప్పుడు కూడా భయంగా ఉంది. ఏదన్నా కానీ తప్పు ఉంటే క్షమించండి, తెలీదు. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఒక పెద్ద పాపకి వచ్చి 13 ఏళ్ళు అయింది పెళ్ళయ్యి. అమ్మాయికి పెళ్ళైన 1 ఇయర్కి pregnant. ఈ లోపల 2 అబార్షన్స్ అయిపోయినాయి. ఇంకా నా చెన్నై తీసుకెళ్ళాం. ఆయన ఏమంటే ఒక 6 months treatment తీసుకోండి, అప్పుడు చూద్దాము అన్నాడు. బాడీ చెకప్ అంతా చేయించాము. అమ్మాయికి ఒక 6 months అన్నది 4 మంత్లోనే pregnant వచ్చింది. ఇంకా సరే అక్కడే వచ్చింది కదా అని అక్కడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. రోజు 3rd month దాకా వీక్లీ వీక్లీ వెళ్ళే వాళ్ళము. నాకు అసలు చెన్నై అంటే ఏంటో తెలీదు, మా పాపతో అలవాటైంది. వెళ్ళే వాళ్ళము. ఇంకా నా అతను 6 మంత్లో వచ్చి బేబీ వెయిట్ ఇప్పుడే ఎక్కువ ఉంది, నేను మీకు 90% మీకు సర్జరీ ఉంటుంది అని చెప్పారు. ఇదేంటి సర్జరీ అబ్బాయి ఏంటి అని అనుకున్నాం. 7th మంత్లో మాత్రం డిక్లేర్ చేసేసాడు. 7th మంత్లో మాత్రం డిక్లేర్ చేసి సర్జరీ మాత్రం కంపల్సరీ అండి, కానీ ఇప్పుడు ఏం చేయలేము, ఒకరినే గ్యారంటీ ఇస్తాను అని అన్నాడు. అంటే అమ్మాయికి ఏంటంటే ఒక పర్ డేకి అప్పట్లోనే 13 years above మేము 1250 రూపాయలు మెడిసిన్ వాడాం. ప్రతి డైలీ వాడేవాళ్ళం అనమాట. ప్రతిరోజు ఇంజక్షను, ఒక్కొక్కటి ఇంజక్షన్ వచ్చి 650 రూపాయలు, కొరం మెడిసిన్ వచ్చి ఇది 1250 అయ్యేది. అయినా ఇట్లా చెప్తున్నాడు ఏంటబ్బా అని అనుకున్నాము. అప్పుడు మాది మెడికల్ అన్నమాట. మెడికల్ ఉంటే మాకు మేడం గారికి రాసే ఒక మేనేజర్ వచ్చి, సార్ ఇట్లా ఉంది మా అమ్మాయి పరిస్థితి, ఎవరిని కన్సల్ట్ కావాలా, ఇట్లా చెన్నై అంటున్నారు, నేను ఒక్కదాన్ని ఇబ్బంది పడటం కరెక్ట్ కాదు, ఏడైతే వాళ్ళ అత్తగారు ఉంటారు కదా, వాళ్ళ అత్తగారు అందరూ హెల్ప్ ఉంటారు లేబ్బా అని అంటే అప్పుడు మేడం గారిని రెఫర్ చేశారు ఆయన. మేడం గారు చూసి ఇది అంటే 1 day time ఇవ్వే, నేను చదివి అప్పుడు ఇస్తాను, అప్పుడు చెప్తాను అన్నారు. సార్ ఇట్లా మేడం మాది ఇట్లా మెడికల్ షాపు, ఇట్లా సత్యనారాయణ మెడికల్ మేడం అని చెప్తే అప్పుడు మేడం 1 day తర్వాత సరేను నేను తీసుకుంటాలే కేసు అన్నారు అనమాట. మా పాపను నేనే తీసుకొచ్చేదాన్ని. అప్పుడు మేడం గారు అంటే ఫస్ట్ బేబీ నీ హ్యాండ్ ఓవర్ చేసుకో అని చెప్పింది. బేబీని నీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు అప్పుడు ప్రతిరోజు ఎట్లా చేసేదాన్ని అంటే నేను ప్రతిరోజు ఇట్లా మేడం గారు మేడం పెట్టచ్చా మేడం ప్రతిరోజు ఇలా పెట్టుకొని చాలా సైలెంట్గా, అంటే నాకేం శబ్దాలు ఏం లేకుండా ఇలా పెట్టేసేసి ప్రతిరోజు వినేదాన్ని అనమాట. అప్పుడు మేడం గారు ఏమంటే ఒక పేరు పెట్టు అన్నది. అప్పుడు అప్పుడు బుజ్జి అని పెట్టాం మేము. బుజ్జి అని పెట్టి ఒక పాట పెట్టమంటే అప్పుడే పాట వచ్చా, అప్పుడు కొత్తగా అదనమాట బుజ్జి మామ బుజ్జి మా అనే సాంగ్ పెట్టి లింగాష్టకం అలవాటు చేసాం.
అప్పుడు ప్రతిరోజు నేను ఉదయము సాయంకాలము రోజు అట్లా బేబీతో మాట్లాడి బుజ్జి బుజ్జి అని అంటా అన్నీ ఆ పాట వినిపిస్తా. బుజ్జి అని అనేది నా వాయిస్ని అంతా నేను కరెక్ట్గా 15-20 రోజుల్లో నా హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నా. అప్పుడు నా వాయిస్ వినంగానే బాగా రియాక్ట్ అయ్యేవాడు. మేము 6th month నుంచి ఆ అమ్మాయిని వాకింగ్ తీసుకొచ్చేదాన్ని విఆర్సీకి. అప్పుడు ఆ అమ్మాయి లింగాష్టకము ఈ పాట అంతా ఈయన బాగా రియాక్ట్ అయ్యేది. మంత్లీ ఇట్లా చెకప్ వస్తే ప్రతిరోజు చేసుకుంటా ఉంటే ఇంకా నా 8th మంత్లో బాగా నాకు ప్రతిరోజు చూసుకునేటప్పుడు నాకు ఆ మూమెంట్స్ ఎలా ఉన్నాయి, ఎలా నాకెంతసేపటికి ఆ బేబీ తగులుతుంది అనేది గెస్ చేసేదాన్ని. అప్పుడు మేడం గారికి నేను 9th month రాగానే మేడం ఉదయాన్నే చూడంగానే నాకు అర్థమైంది ఈరోజు ఏందో తేడా ఉంది అని. అప్పుడు పాప ఏంటి పాప అంటే, అమ్మ నాకేం తెలియట్లేదు అని అన్నది. అప్పుడు నేను 1 అవర్కి 1 అవర్కి చూసేదాన్ని, నాకు మాత్రం అట్లాగే అట్లే ఉండేది. కానీ మా పాప నాకేం తెలియదు అనేది. ఇంకట్లా కాదు, నాకు టెన్షన్ వచ్చి నేను 5 గంటలకు తీసుకొచ్చాను. మేడం చూసి ఏంది నాకు కూడా డౌట్గా ఉంది, పోయేసి ఒకసారి స్కాన్ చేయించుకొని రా అని. స్కాన్ చేయించుకొస్తే అప్పుడు మేడం ఏమంటే ఉమ్మనీరు తక్కువ ఉంది అని. సరే మేడం ఎలా చేస్తాము అని అంటే జాయిన్ అయిపో అని అంది. ఇంకా అట్లా జాయిన్ అయిపో, అమ్మాయికి పెయిన్స్ కానీ ఏం లేవు, జాయిన్ అయిపోనంది. ఇంకా నా మేడంకు ఇంకా నా జాయిన్ అయిపోయాను. నైటు సెలైన్ పెట్టారు పాపం. మేడం వీళ్ళు ప్రతి హాఫ్ అన్ అవర్కి ఇక్కడ నైట్ డ్యూటీలో ఉండే సిస్టర్స్ అంతా బాగా చెక్ చేస్తున్నా. నా పాటికి నేను చేసుకునేదాన్ని, బేబీ ఎలా ఉంది, మూమెంట్స్కి వచ్చిందా లేదా అని చెక్ చేసుకునేదాన్ని నేనే నైట్ ఉండి. మేడం గారు 5:30కి వచ్చి ఏమి పెట్టేద్దామా డెలివరీకి అంటే, మేడం పెట్టేద్దాం మేడం అని ఇలాగే మేడం గారు లోపలికి తీసుకెళ్ళేసేసి నీకు ఎలా తెలిసింది అని అన్నది. ఏంటో మేడం అలా తెలిసింది అంది. ఇంకా సర్జరీకి ఇంకా నా మామూలుగా పెట్టేసామన్నమాట, డెలివరీకి పెట్టేస్తాను, ఇంకా స్నానం చేసేసి రెడీ అయిపోండి అంది. పెట్టేసాము. కరెక్ట్గా 6:30కి స్టార్ట్ చేసింది, 9:10 కల్లా బేబీని ఇచ్చేసింది. అది ఫస్ట్ మా పాప, ఒక పాపది ఎక్స్పీరియన్స్. రెండో పాపది ఈ ఫస్ట్ అమ్మాయికి pregnant అయితే అమ్మాయికి పెయిన్స్ వస్తున్నాయి, కానీ రెండు వేసుకో ఉన్నాయి, పేగేసుకో ఉన్నాయి, రెండు వేసుకో ఉన్నాయి అన్నమాట. వెయిట్ చేద్దాము అని అన్నది మేడం గారు. మేడం రెండు అంటున్నారు, ఏంటో బయటంతా సర్జరీ అంటున్నారు మేడం, నాకు సర్జరీ వద్దు మేడం, నాకు నార్మలే కావాలి, నాకు నార్మలే కావాలి, నేను వెయిట్ చేస్తాను అని చెప్పాను అనమాట. సరేనని 4 డేస్ పాపం 4 డేస్ హాస్పిటల్లో చేసిన 4 డేస్ ఉన్నాము. థర్డ్ డే 4 డేకి ఎట్లా చేసామంటే, ఏంటో మేడం నేను వచ్చిన టైం బాగాలేనట్టుంది, ఇంటికి వెళ్ళేసి వస్తాను అని చెప్పి రూమ్ లాక్ చేసేసి ఇంటికి వెళ్ళాము. నడిచి తీసుకెళ్ళాను. మేడం కూడా అరిచారు, నడిపించి తీసుకెళ్ళాను అనమాట. అంటే మాది రాధా థియేటర్ దగ్గర మా ఇల్లు. వచ్చేటప్పుడు సుబ్రహ్మణ్య స్వామికి దండం పెట్టుకొని వెళ్ళాము. ఆడికి వెళ్ళంగానే ధనియాల కషాయం కాసేయంగానే పెయిన్స్ వచ్చేసాయి, బాగా ఉమ్మనీరు లీక్ అయిపోయింది. ఇంక అట్లే వచ్చేసి మాటలు వచ్చి, మేడం ఇంక డెలివరీకి వెళ్ళిపోదాం మేడం అని అన్న. ఏంటి అట్లా చెప్తున్నావు, ఇప్పుడే కదా వెళ్ళింది. లేదు మేడం అని అన్న. చూసేసి ఇంక డెలివరీ పెట్టేద్దాము అన్నది. కానీ ఆ బేబీ 2 పేగులైనా కూడా నార్మల్ చేసింది. అది ఇంకా ఆ పాపకే ఇంకా 5 ఇయర్స్కి మళ్ళీ రెండో పాప, ఆ పాప అట్టే పేగేసుకుంది. ఆ పాపను అట్లే 3 రోజులు అట్టే వెయిట్ చేశాను. ఆ పాపను కూడా పాప అట్లే చేశారనమాట. అమ్మవారిని ఎంత నమ్ముతానో ఈ మేడం గారిని అంతే నమ్ముతాను నేను. ఇప్పుడు ఇంక మా కోడల కాడికి వచ్చాడు, మా కోడలు అనమాట పొదలకూరు. కానీ మా కోడలకైనా కూడా నా దగ్గరే ఉన్నది. ఫస్ట్ ఫస్ట్ నా దగ్గరే ఉంది, ఇప్పుడు నా దగ్గరే ఉంది. కానీ ప్రతి బేబీని, ఫస్ట్ బేబీని ఆ పాపకైతే 6th మంత్లో చేసుకుండేదాన్ని. వీళ్ళందరికీ 4th month నుంచే నా హ్యాండ్ ఓవర్ చేసుకుంటా బేబీని. నా బేబీ నా స్పర్శ కానీ నా వాయిస్ కానీ ఏదైనా కూడా బేబీ హ్యాండ్ ఓవర్ అయ్యేటట్టు, ఆ బేబీ నా హ్యాండ్ ఓవర్ అయ్యేటట్టు, pregnant వాళ్ళైనా కూడా బేబీ నా హ్యాండ్ ఓవర్ అయ్యేటట్టు చేసుకుండేదాన్ని అనమాట. ఆ బేబీ కదలిక ఫస్ట్ ఉన్నా లేకపోయినా, ఇప్పుడు మా కోడల కాడికి కూడా అట్లే ఏదో మేడం బాగా మూమెంట్ ఏదో తేడా ఉంది మేడం అని చెప్పేసి అట్లే వస్తే, మేడం నువ్వు స్కాన్ చేయించుకోరా అంటే దాంట్లో ఉమ్మనీరు ఎక్కువ ఉన్నదన్నమాట. ఏం మేడం మెడిసిన్ పెడతామా అంటే వద్దు వద్దు అదే నార్మల్ అవుద్ది వద్దు అని చెప్పారనమాట. అట్లా మనం అది మేము మాట్లాడేదాన్ని అనమాట, అన్నీ మాట్లాడేదాన్ని, నా వాయిస్ని, మళ్ళీ మా కోడలు గారు మా కూతుర్లు అంతా ఒక పాట, భగవద్గీత అవన్నీ వినిపించేవాళ్ళం. అందువల్ల పుట్టినోళ్ళు కూడా బాగా మంచి హుషారుగా యాక్టివ్గా బాగా తెలివిగా ఉన్నారు మా 5 మంది. ఇప్పుడు నిన్న మధ్యాహ్నము మా కోడలు డెలివరీ అయినప్పుడు ఆ అమ్మాయిది అయితే నాకు మేడం గారికి కూడా చెప్పానే కానీ మనసులో భయము, మేడం నాకు నార్మల్ కావాలి అని అంటే, కానీ మేడం చెప్పాను కదా అమ్మవారిని ఎంత నమ్ముతానో ఈ మేడం గారిని ఎంత నమ్ముతానని. అది మేడం రావుకాలం వస్తుంది మేడం, రావుకాలం ముందు చేయండి మేడం అని అడిగాను. కానీ నార్మలే కావాలి అని అంటే, ఏంటి ఎప్పుడు ఏదో ఒకటి చెప్తావు నువ్వు అని అంటది. మొన్న వచ్చినప్పుడు అదే మేడం రావుకాలం వచ్చేస్తుంది ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి మేడం అంటే, మా కోడలకు కూడా అస్సలు నొప్పులు రావు 2 నెలలు 2 pregnant కి కూడా.
మా ఆడపిల్లలకు వచ్చేది కానీ కోడలికి అస్సలు రావు. ఈమె తెప్పించి ఈమె నార్మల్ డెలివరీ చేసి ప్రశాంతంగా ఇంటికి పంపిస్తుంది. అదనమాట ఆమె మీద నమ్మకం నాకు. వచ్చాము, వచ్చినప్పుడు కూడా మేడం ఇట్లా రావుకాలం 12, 1:30 రావుకాలం మేడం, ఇట్లా రావుకాలం ముందే స్టార్ట్ చేయండి మేడం అని అంటే సరే పాప రాగానే స్టార్ట్ చేసేసింది. ఉన్నాము. నిన్న డెలివరీ అప్పుడు కూడా అదే అన్నాను, మేడం రావుకాలం వచ్చేస్తుంది మేడం అని అంటే, లేదు చూసి పాపం అప్పుడే చూశారు మేడం గారు, చూసి 1 అవర్ పట్టేటట్టుంది మేడం అంటే, సరే మేడం ఇంకేం చేస్తాము, రావుకాలం అయినా కూడా ఏం పర్లేదులే మేడం, టైం మాది అంతే అనుకుంటాలే మేడం అని అన్నా నేను. కానీ మేడం గారు పాపం స్టాఫ్ కూడా ఇక్కడ మాత్రము సూపర్. నేను ఏ హాస్పిటల్కి వెళ్ళలేదు, 5 మందిని ఇంత ఇక్కడికి తీసుకురావటానికి కూడా మేడం గారు ఎంత సపోర్ట్ చేస్తారో స్టాఫ్ కూడా అంత సపోర్ట్ చేస్తారు. మనం ఎంత ఇంట్లో ఎంత ఉంటామో స్టాఫ్ కూడా అలాగే చూస్తారు. నిన్న మా కోడలకైతే విత్ సెకండ్ ముగ్గురు అసలు అటు ఇటు కదల్లా, బాగా విత్ సెకండ్ సెకండ్కి చూస్తున్నారు. హార్ట్ బీట్ అయితే ఏమి మొత్తము. నేనెంత హెల్ప్ఫుల్గా ఉన్నానో నాకు డబుల్ ఉన్నారు వాళ్ళు. నేను అక్కడే ఉన్నాను. మా కోడలు ఏమంటే వాళ్ళ హస్బెండ్ని కూడా వద్దు వద్దు నాకు అత్తమ్మ కావాలా నేను. అట్లాగే ఆ మేడము బాగా హెల్ప్ బాగా చేసింది శాంత మేడము. వాళ్ళు విత్ సెకండ్ సెకండ్కి చేస్తున్నారనమాట. కానీ మేడం గారు కరెక్ట్గా 12:50కి నా చేతిలో పెట్టేశారు, నువ్వు అనుకున్నది నెరవేరిందా అని. అట్లా అంత మేడం గారు అంతే అంత నమ్మకం, ఏ కిటికలైనా సరేను చేసేస్తుంది అనేది ఒక నమ్మకం. అది నేను ఎవరికైనా చెప్పేది, అత్త కానీ అమ్మ కానీ ఎవరైనా కానివ్వండి, కోడలు అనుకోండి మన ఇంటికి వచ్చినప్పుడు మన బిడ్డ, మీరు కోడల్లాగా చూడకండి, కూతురే అనుకోండి. అప్పుడు మీకు అమ్మాయి ఏదైనా తప్పు చేసినా కూడా నా కూతురు చేసిందనే భావన వస్తుంది. అప్పుడు మీకు ఫీలింగ్ ఉండదు. కోడలు ఇప్పుడు కోడలు ఉంటే ఏంటి అనేది వదిలేసేయండి, నా కూతురే ఉంది. ఇప్పుడు మా ముగ్గురు పిల్లలు ఈ అమ్మాయి నాకు నాలుగో బిడ్డతో సమానం. ఏదైనా మొన్న డీసెంట్గా ఇప్పుడు ఉండే మనవరాలు బాత్రూంలో పోయి తలుపేసుకుంది, గడేసేసింది. ఇంకా మా కోడలు భయంకరంగా ఏడుస్తుంది. మా పెద్ద పాప అమ్మ ఎట్ట చేస్తాం ఎట్ట చేస్తాం అంటుంది. మా అబ్బాయి తిరుమల దర్శనానికి వెళ్ళి ఉండాడు, మా సార్ షాప్లో ఉండాడు. ఫుల్ వర్షము, ఈ పాప ఏడుస్తుంది, బాత్రూంలో సెన్సార్ అనమాట, అది 5 మినిట్స్కి ఆగిపోయింది. అసలు ఏం అర్థం కాల ఏం చెయ్యాలా అని.
అర్థం కాకుండా ఇంకా నా ఇమ్మీడియట్గా అంటే వెనక్కి వెళ్ళి పక్కన ఒక మా ఇంటి పక్క ఇంటికి వెళ్ళిపోయాను. వాళ్ళకి మాకు 2 అడుగులు గ్యాప్ ఉందన్నమాట. నేనేం చేస్తుంటానో కూడా నాకు అర్థం కాల. ఆ వర్షంలోనే అంత పెద్ద గోడ ఎలా ఎక్కానో, వాళ్ళ కిటికీ ఉన్నది, ఆ కిటికీలో కాలు పెట్టి మా కిటికీలోంచి గ్లాసులన్నీ తీసేసాను. ఇప్పుడు ఈ లోపల ఒక చేత్తో సెల్ ఆన్ చేసి రే స్వీటీ నేనుండా నేనుండా నేను దానికి ధైర్యం చెప్పిదా, ఒక చేత్తో వాళ్ళని కర్ర అడిగి అది గెడ్డ ఎటు తీసానో కూడా అర్థం కాల. గెడ తీసేసాను, మా పాప వచ్చేసింది. అప్పుడు మా కోడలు మా అబ్బాయికి ఫోన్ చేసి తిరుమలకి ఇలా పాప ఉన్నింది అని, పాప ఇట్లా బాత్రూంలో నిలబడిపోయింది అని. ఈ లోపల ఏం చేశారు, మా పాప మా సార్కు ఫోన్ చేసి ఇట్లా స్వీట్ ఇరుక్కుపోయింది అని అంటే కార్పెంటర్ని పంపించారు. వాళ్ళ నాన్నకు ఫోన్ చేసింది మా కోడలు పొదలకూరికి. అతను ఇక్కడికి తెలిసిన వాళ్ళు ఉంటే ఆయన కార్పెంటర్ పంపించారనమాట. వాళ్ళు వచ్చే లోపల నేను చేసేసా. మా అబ్బాయి ఏమంటే మా అమ్ముందిగా, మా అమ్ముందిగా అన్నారు. అంటే వాళ్ళ నలుగురికి నేనంటే అంత నమ్మకం. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది కూడా అదే, ఏంటి అని అంటే కోడల్ని అని తీసేసేయండి, కూతురు అని చూడండి, అప్పుడు మీకు ఏ సమస్య ఉండదు. వాళ్ళు పీస్ఫుల్గా ఉంటారు, పెట్టే బిడ్డలు పీస్ఫుల్గా పుడతారు, తెలివిగా పుడతారు. మన తర్వాత వాళ్ళు ఉన్నారు, మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు ఫ్యూచర్ బాగుంటుంది, వాళ్ళు సంతోషంగా ఉంటారు. మనం అంతా మనం మైండ్లో ఒకటి పెట్టుకొని కోడలే కదా అనేది తీసేసేయండి. ఏదైనా కూడా కోడలు వచ్చింది అని అంటే మన ఇంటికి మన బిడ్డ వచ్చింది అనే ఫీల్ అవ్వండి. ప్రతి ఒక్కరు అత్తలుగాను ఉంటే అంటే నేను అంటే మా కోడలు నేను అలాగే చూసుకుంటున్నాను. మా కోడలు కూడా ఇప్పుడు చాలామంది మమ్మల్ని ఇద్దరిని అత్త కూతురు, అత్త కోడలు అని ఎవరు అనుకోరు, అమ్మ కూతురు. మన స్టాఫ్ కూడా అదే అన్నారు, ఇప్పుడు మీ కూతురు ఉంది కదా, తల్లిగా నువ్వు ఎక్స్పీరియన్స్ చెప్పు అనని. అంటే మా కోడలమ్మ కూతురు కాదు అని చెప్పా. మీరు అట్టున్నారు అని అంటే బాగుంటుంది అంటే నాకు తెలిసింది చెప్పా, మేడం గారు కాడ నేను తీసుకున్న సహాయం గురించి చెప్పా. అది అది కానీ పిల్లలకి నేను 6వ నెల నుంచి వాకింగ్ చేయించేదాన్ని, 6వ నెల నుంచి వాకింగ్ చేయించేదాన్ని, చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయించేదాన్ని, బటర్ఫ్లై ఎక్సర్సైజ్ చేయించేదాన్ని. అంటే నేను నా ముందే కూర్చోబెట్టి చేయించేదాన్ని. వాళ్ళు నేను చేశాను అంటే ఒప్పుకుండేదాన్ని కాదు, నా ముందే కూర్చొని పెట్టి చేయించేదాన్ని. అంటే నా ఎదురుగ్గా చాపేసి కూర్చోబెట్టి చేయించేదాన్ని అనమాట. బటర్ఫ్లై ఎక్సర్సైజ్ చేయించేదాన్ని, వాకింగ్ తీసుకెళ్ళేదాన్ని నేనే, హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయించేదాన్ని. అట్లా అన్ని ఎక్సర్సైజులు అన్నీ నేనే చేయించుకుండేదాన్ని. చేయించి అట్లా ఇంకా నార్మల్ డెలివరీ కావాలని మేడంకి చెప్పేది. ఆ మేడాన్ని ఇబ్బంది పెట్టేదాన్ని, నాకు ఈ టైంలో కావాలి అనని ఇబ్బంది పెట్టేదాన్ని. పాపం మేడం కూడా పాపం అట్లే చేసేవాళ్ళు. మేడం గారికి కూడా ఇట్లాంటి కొద్దిగా సెంటిమెంట్స్ ఉంటాయి అనని, మేడం గారు నాకు ఇలాంటి టైంలో కావాలి మేడం అనని ఆ టైంలో నాకు నార్మల్ చేసేవాళ్ళు. కానీ హ్యాపీగా పిల్లలంతా కూడా, చిన్న పాప వాళ్ళు వచ్చి ఫారిన్లో ఉంటారు, అయినా డెలివరీకి ఇక్కడికే వస్తుంది అమ్మాయి. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఈ అబ్బాయి నారాయణలో చదువుతున్నాడు, పెద్ద పాప అదే చెన్నైలో ట్రీట్మెంట్ అబ్బాయి. అంతా హ్యాపీగా ఉన్నారు అంతే.
ఏమండి, నేను మా పాప మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ అత్తగారే అన్నీ చూసుకునేవాళ్ళు. ఏదైనా సరే నేనే చూసుకుంటాను అంటారు. మేము అక్కడి నుంచి రాలేం కదా, అందుకని మేడం గారి మీద నమ్మకం, మా వదిన గారి మీద నమ్మకం. అందుకని మేమేమీ చూసుకునే వాళ్ళం కాదు, అన్నీ వాళ్ళకే అప్పగిచ్చాం. ఇప్పుడు మేము వచ్చి డెలివరీ అయితే చూసుకోవటమే, అంతేనండి, మాకు ఇంకేం తెలీదు.
మామూలుగా ఇట్లా వియంకులు ఇంత క్లోజ్గా హ్యాపీగా ఉండేది అంత ఉండదు, అంత ఫ్రెండ్లీగా. సో అందుకని అట్లా ఉండే వాళ్ళు కూడా మనకు కనిపించినప్పుడు అది ఒక సంతోషం. సొసైటీలో ఇట్లా ఉన్నారు, ఇట్లాంటి అలవాట్లు ఇటువంటి ఎక్కువ మంది ఫ్యామిలీస్, ఎందుకంటే ఈమె వల్ల ఈమె ఫ్యామిలీ ఎంత అందరూ కూడా దగ్గర నుంచి బాధ్యతగా ఇష్టంగా చేపించారు. ఆమె కూడా దాన్ని హ్యాపీగా తీసుకున్నారు. సో ఇట్లాంటి ఫ్యామిలీ అట్మాస్ఫియర్ బాగున్నప్పుడు మనకి నార్మల్ డెలివరీ ఈజీగా సేఫ్గా అవ్వడం అనేది
అది కూడా కాదు మేడం, పుట్టే బిడ్డలు కూడా అమ్మ అంత తెలివిగా అంత హుషారుగా ఉంటారు. ఇప్పుడు మీరు ఎంత పీస్ఫుల్గా ఉంటారు అంటే నేను వాసం చూసి చెప్తున్నాను, ఒకరు చెప్తే కాదు. మా మనవాళ్ళు మనవరాళ్ళు అంత హుషారుగా ఉంటారు. అంటే ఏంది అని చెప్పినా కూడా అంత తొందరగా గెస్ చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు వేరే పిల్లలతో కూడా గమనించాం.
వేరే పిల్లలతో గమనించినారా?
మా పాప ఇప్పుడు దానికి 3 years, ఇప్పుడు ప్రజెంట్ డెలివరీ అయింది ఆ పాప. ఆ అమ్మాయి ఏమంటే అసలు వాళ్ళ అమ్మను వదిని ఒక్క సెకండ్ కూడా ఉండదు. అలాంటిది రాత్రి చెప్తుంది, అమ్మమ్మ నీ దగ్గర, అంటే నన్ను అమ్మమ్మ అంటుంది, నానమ్మ అందు, అమ్మమ్మ నీ దగ్గర పడుకుంటాలే అమ్మ, తమ్ముడు వచ్చేసాడు కదా నేను పడుకుంటాలే అమ్మమ్మ, వద్దులే అమ్మ దగ్గర అని చెప్పేసి రాత్రి నా దగ్గర పడుకుందనమాట. అప్పుడు దాకా ఒక్క సెకండ్ కూడా పడుకోదు నన్ను నా దగ్గర. వాళ్ళ అమ్మే కావాలి అమ్మాయికి, డెలివరీ అయితే ఎలా చెయ్యాలి అని ఎంత ఇబ్బంది పడేవాళ్ళము అన్నమాట. కానీ మెచ్యూర్డ్గా ఒక అంతగా మనం ఏదైనా చెప్పినా కూడా అంత తొందరగా గెస్ చేస్తారు. అంటే బయట పిల్లలతో పోల్చుకొని చూస్తే చాలా హుషారుగా అలా ఉంటారు. దానికి మేము కూడా చిన్నప్పుడు బేబీలో ఉన్నప్పటి నుంచి ఎక్కువ నేను దేవుడికి సంబంధించిన వినిపించేదాన్ని. శివుడి, అమ్మవారి అన్నీ వినిపించేవన్నమాట. ఈ అమ్మవారి కృప, ఇవి అస్తవాస్తు రెండు నాకు బాగా యూజ్ అయింది, బాగా నాకు కలిసి వచ్చింది. అందువల్ల మనవాళ్ళు మనవరాళ్ళు అంతా బాగున్నారు. నేను అదే చెప్తాను, మేడం అమ్మవారిని ఎంత నమ్ముతానో మిమ్మల్ని అంత నమ్ముతున్నాను మేడం, మీరు నార్మల్ చేస్తారు మేడం. నిన్న కూడా అమ్మాయికి కాస్త కష్టమైంది, అమ్మాయికి నొప్పులు రాలి అస్సలు. నిన్న ఉదయం దాకా కూడా చాలా లైట్గా ఉంది, 9 దాకా కూడా. ఏంది మేడం అంటే చూద్దాం, మేము వెయిట్ చేద్దాం, వెయిట్ చేస్తాము అన్నది. అట్లా మేడం గారు వెయిట్ చేశారు. వాళ్ళ స్టాఫ్ బాగా పాపం భలే ఇంట్రెస్ట్ బాగా బాగా చేస్తారు కూడా. అంటే వాళ్ళ పేరెంట్స్ కూడా అలా చేస్తారో లేదో తెలియదు నాకు నిజంగా, నేను బయట పెద్ద తిరగను. కానీ ఇలా స్టాఫ్ మాత్రం చాలా బాగా చేస్తారు. మనకు తెలియని విషయాలు వీళ్ళ దగ్గర నేను ఫస్ట్ నుంచి వచ్చినప్పటి నుంచి వీళ్ళ దగ్గర నేను చాలా నేర్చుకున్నాను, చాలా నేర్చుకొని అయ్యి మా పిల్లలు pregnant అయినప్పుడు నేను దాన్ని యూజ్ చేసుకునేదాన్ని అనమాట. ఇప్పుడు మా పాపల్ని నేను తీసుకొచ్చినప్పుడు ఏదన్నా డౌట్ ఉంటే వాళ్ళని అడిగేదాన్ని, మేడం ఇలా ఉంది ఎలా చెయ్యాలి ఏంటి అని. మేడం గారిని కూడా అడిగేదాన్ని, మేడం ఇలా ఉంది మేడం ఎలా చెయ్యాలి ఏంటి అని. ఇప్పుడు మొన్న మా కోడలకు కూడా బ్లడ్ తక్కువ అని అన్నారనమాట. మేడం ఏమన్నా ఎక్కిస్తామా ఏంటి, లేదులే చూసి పెట్టుకోవు అంది. ఎందుకులే మేడం మా అబ్బాయిది కూడా బీ పాజిటివ్, ఒకవేళ అవసరం అయితే అంది. లాస్ట్ మూమెంట్ మేడం ఏమన్నది, బ్లడ్ వద్దులేవే చూద్దాము, తొందరపడొద్దు వద్దు అన్నారు. కానీ బ్లడ్ అవన్నీ ఏం ఎక్కించలేదు. అంటే మేడం గారిని ఏదన్నా డౌట్ ఉంటే నేను మేడం గారితో అడిగేసాను, మేడం ఇలా ఉంది మేడం ఇలా ఉంది అంటే మేడం ఏమంటే ఇలా చేసుకో ఇలా చేసుకో అని చెప్పేవాళ్ళు అనమాట. దాన్ని నేను యూజ్ చేసుకునేదాన్ని. అందువల్ల నాకేం పెద్ద కష్టం అనిపించేది లేదు. వాళ్ళు pregnant అయినా కూడా నాకు పెద్ద కష్టం అనిపించేది లేదు. ఆ పిల్లలు కూడా పాపం అలాగే వినేవాళ్ళు, నేను ఎలా చెప్తే అలా వినేవాళ్ళు. అలా ఈ ఫలాని తినబాకండి అని అంటే తినేవాళ్ళు కాదు. ఇట్లా చేయకూడదు, ఇలా కూర్చోకూడదు, ఇలా పడుకోకూడదు అని చెప్తే వాళ్ళు కూడా అలాగే వినేవాళ్ళు. అంటే స్ట్రైట్గా పడుకోకూడదు, ఇట్లా కాళ్ళు మడిచి కాళ్ళ మీద కూర్చోకూడదు అలా చెప్పితే పాపం వాళ్ళు వినేవాళ్ళు. అలాగే నీ మాట ఏంటి నేను వినేది అనేది తోసేవాళ్ళు కాదు. ముగ్గురు బాగా వినేవాళ్ళు. మా కోడలైనా కూడా మా అత్తగారి మాట ఏంటి నేను వినేది అని అనుకుండేది కాదు. అమ్మాయి కూడా బాగా వినేది. అందువల్ల నేను ఇప్పుడు అంత కష్టమైనా కూడా నార్మల్ చేసుకొని బేబీని తీసుకొని ఇప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్ళి వ్యాక్సిన్ వేయించుకొచ్చా. ఇప్పుడు సార్ కూడా చూసి చాలా బాగుండాడు బేబీ, చాలా నార్మల్ అయినా కూడా ఏమి హెల్త్ ఏమి విశేషం లేవు, బాగున్నాయి, ఏం లేదు, ఒట్టి వ్యాక్సిన్ చేశాడు, ఏం మెడిసిన్ కూడా రాయలేదు. అది ఇంకేం మాట్లాడాలో తెలీదు.
చెప్పారు.
సంతోషం.
మీకు చెప్పాలి మేడం, 5 మందిని సేఫ్గా ఇచ్చారు.